ఒక పాయింట్ ఉంది అది మాట్లాడాలా లేదా మాట్లాడాలా అని అప్పటి నుంచి కాన్ఫ్లిక్ట్ కొట్టేస్తుంది బట్ ఐ థింక్ చెప్తాను ఇప్పుడు నిన్న ఇప్పుడు అందరూ చూస్తున్నారు ఇక్కడ మా సినిమా హీరోయిన్ అనుపమ లేదు తను ఎందుకు లేదంటే దానికో కారణం ఉంది ఇప్పుడు నిన్న ఒక పోస్టర్ రిలీజ్ అయింది ఆ పోస్టరులో ఒక ఏదో ఒక హ్యాండ్ పొజిషన్ ఏదో చూసి చాలామంది చాలా రకాలుగా కింద దాని గురించి రాశారు అంటే ఆబ్వియస్లీ హీరోలు హీరోయిన్లు సెలబ్రిటీసు మీరు అందరూ సోషల్ ఐలో ఉంటారు డెఫినెట్లీ అందరూ పది రకాలుగా మాట్లాడతారు అండ్ మీరు మాట్లాడడానికి కూడా లేదు రెస్పాన్స్ దానికి ఏమి ఇవ్వడానికి లేదు బట్ హ్యావింగ్ సెట్ దట్ ఐ ఫీల్ దట్ ఇప్పుడు మనం అప్పుడే కొంచెం మనం ఒక అమ్మాయి గురించి కానీ ఎవరి గురించి అయినా మాట్లాడుతున్నప్పుడు ఐ థింక్ అది మైండ్లో మనం పెట్టుకోవడం అంటే పెట్టుకోండి అని నేను మీకు ఆర్డర్ అయ్యలేను నేను మీకు సలహా ఇవ్వలేను సో ఐ థింక్ దిస్ ఇస్ అ రిక్వెస్ట్ దట్ ఎవర్ ఇట్ కమ్స్ టు ఫీమేల్ కోస్టార్స్ ఆర్ ఫీమేల్ యాక్ట్రెసెస్ వాళ్ళ గురించి మనం కామెంట్స్ కానీ అవన్నీ చేసినప్పుడు ఒక ఒక పాయింట్ వరకు అంటే ఇట్ ఈస్ లైక్ మనం ఇప్పుడు ఎక్కడైనా ఒక అమ్మాయిని కలిసినప్పుడు అమ్మాయితో మనం ఫ్లర్ట్ చేసాం అనుకోండి అది అది అమ్మాయి కూడా ఎంజాయ్ చేసేటట్టు ఉండాలి కదా అది అమ్మాయిని ఇబ్బంది పెట్టేస్తే మనకి పని అవ్వదు రైట్ సో బట్ హ్యావింగ్ సెడ్ దట్ ఇట్స్ క్వైట్ సెన్సిటివ్ సో నా ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఏదైనా ఎప్పుడైనా అలాంటివి జరిగినప్పుడు ఆబ్వియస్లీ రాసింది నిజం కాదు అక్కడ చూసింది నిజం కాదు అది కొంతమంది అంటే ఒక ఇంటర్నెట్ కనెక్షన్ ఉండి ఏ పని లేకపోతే చేసే వచ్చే మాటలు వచ్చే కమెంట్స్ అవని సో నా ఒకే రిక్వెస్ట్ ఏంటంటే అందరితోటి కొంచెం హెల్దీ అట్మాస్ఫియర్ మెయింటైన్ చేద్దాం వెన్ ఇట్ కమ్స్ టు దీస్ థింగ్స్ సారీ కొంచెం సీరియస్ టోన్లోకి తీసుకెళ్ళినందుకు మళ్ళీ లైట్ చేస్తాను దీన్ని ఏ డైలాగ్ వినాలనుకుంటున్నారు టిల్లు నుంచి మీరు లప్పగా కరెక్ట్గా నీ ఒక్కడు కొంతే వినిపించింది రా ఆకటించిన ఇప్పుడు నీ పేరు లిల్లేమో కానీ నువ్వు మనిషి అయితే హండ్రెడ్ పర్సెంట్ రాధికావి నువ్వు మీరందరూ కూడా రాధికా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో స్టూడెంట్స్ మీరు ఆ కాలేజీ ఉండదు అది ఆ డేడున గుట్ట మీద ఉంటుంది అది ఆ గుట్ట మీద నుంచి లైన్గా రాధికలు అందరూ బైనాకులర్స్ చేసుకొని చూస్తుంటారు టిల్లు లాంటి లప్పగా లీడ దొరుకుతారు ఓ నవలగానే చేద్దామని చెప్పి పోయిన సరే మీ సూపర్ సీనియర్ ఒక ఆమెను కలిసి లేదు ఆమె పేరు కూడా రాధిక చాలా బాగా రాగింగ్ చేసింది దాని బాగా ఎంజాయ్ చేసిందో ఇప్పటికి మాట్లాడుకుంటుర్రు దాని గురించి థ్యాంక్ యూ సో మచ్ మీరు సరదా సరదాగా మాట్లాడుతూనే ఒక వెరీ వెరీ బ్యూటిఫుల్ థింగ్ దట్స్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ ద సోషల్ మీడియా కామెంట్స్ వాటి గురించి చాలా బాగా చెప్పారు అండ్ అనుపమ వి ఆల్ లవ్ యు సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ మిస్ యు అనుపమ నైస్ ఇఫ్ ైస్ ఆర్ హియర్ బట్ బట్ తన పాపం బాగా మూడ్ ఆఫ్ లో ఉంటే నేనే చెప్పాను మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇస్ నువ్వు హ్యాపీగా ఉండాలి నువ్వు రాకపోయినా పర్లేదు నేను హ్యాండిల్ చేస్తానని బట్ అబ్సల్యూట్లీ సినిమా రిలీజ్ అయిన తర్వాత తను నేను తీసుకొస్తాను తీసుకొచ్చినప్పుడు మీరు అందరూ తనకి అంతే అన్కండీషనల్ లవ్ చూపించాలి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్